వ్యక్తిగత అభివృద్ధి లేనప్పుడు, ఉద్యోగరీత్యా సమస్యలు ఎదుర్కొంటున్నప్పుడు, ఇతరితర ఎన్నో రకాల సమస్యలు ఉన్నప్పుడు మీ వ్యక్తిగత జాతకాల పరిశీలన కోసం ఈ కింది నెంబర్లను సంప్రదించండి. ధనుస్సు రాశి వారికి సామాన్య ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపారాలలో అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. కొన్ని సందర్భాలలో ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ వ్యాపారాలలో సమస్యలు ఎదుర్కొంటున్న వారికి ఈ రోజున ఆ సమస్యల నుండి బయటపడగలుగుతారు. ఇతరితర మాధ్యమాల ద్వారా కొన్ని రకాలైనటువంటి పరిచయాల ద్వారా ప్రయోజనాలని అందుకోగలుగుతారు. దారి మళ్లించి మీ యొక్క వ్యాపారాన్ని పునర్స్థాపించుకోగలుగుతారు. ప్రయోజనాలను, ఆదాయాన్ని అందుకోగలుగుతారు. నూతన ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలు అంతంత మాత్రంగా ఉంటాయి. చేదాకా వచ్చిన ఒక సంబంధాన్ని తిరస్కరించే విధంగా ఆలోచనలు ఉంటాయి. నూతన ఆలోచనలతో, ప్రణాళికలతో శత్రువర్గం మీద విజయం సాధించాలన్న ఆలోచనలు ఏర్పడతాయి. సంఘ సేవా కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొంటారు. సామాజిక అంశాలు, బయట జరుగుతున్నటువంటి మంచి చెడుల అంశాల గురించి ఇంట్లో చర్చించే విధంగా పరిస్థితుల్లో మార్పులు ఏర్పడతాయి. కొద్దిపాటి కీలకమైనటువంటి చర్చల్లో భయాందోళనలకు గురయ్యే విధంగా పరిస్థితులు ఉంటాయి. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా అనుకూలంగా ఉంటుంది. నూతన వ్యాపారాన్ని మొదలు పెట్టాలన్న ఆలోచనలు తాత్కాలికంగా పోస్ట్పోన్ చేసుకోగలుగుతారు. కొన్ని స్వయంకృతాపరాధాలు దొర్లినట్టుగా మీరు భావిస్తారు. ఒకానొక సందర్భంలో ఉత్తరుత్తర ఈ కారణం నిమిత్తం పెద్ద స్థాయిలో సమస్యలు ఏర్పడచ్చేమో అన్న మీ యొక్క ముందు ఆలోచన ఉపకరిస్తుంది. సంతాన సంబంధమైన సమస్యలు ఏర్పడవచ్చు. వాళ్ళ యొక్క సెటిల్మెంట్ గురించి, వాళ్ళ ఉద్యోగ భవిష్యత్తు గురించి ఆందోళనకరమైనటువంటి అంశాలు ఏర్పడతాయి. వాళ్ళకున్నటువంటి స్నేహాలు, ఇతరితర ఆలోచనలు, అలవాట్లు మీకేమాత్రం నచ్చదు. పురోగతిలో ఉండవలసినటువంటి పిల్లలు కిందకి దిగజారిపోతున్నారు. వాళ్ళ ఆలోచనలు కానీ అలవాట్లు కానీ ఏమాత్రం బాలేవు అన్న విధంగా భాగోద్వేగాలకు గురవుతారు. కొంతమంది సలహాలు, సూచనలు మేరకు కొన్ని మార్పులు చేయాలన్న ఆలోచనలు కలిసి వస్తాయి.
దూర ప్రయాణాలు అంతంత మాత్రంగా ఉంటాయి. దైవ దర్శనం చేసుకోగలుగుతారు. రుణాలను తీర్చడానికి చేసే ప్రయత్నాలు అంతంత మాత్రంగానే ఉంటాయి. గృహోపకరణాలకు సంబంధించినటువంటి రిపేర్లు, రినోవేషన్లు ఖర్చులకి కారణంగా మారతాయి. వీటిని అధిగమించడం కోసం చేసే ప్రయత్నాలు అంతంత మాత్రంగానే ఉంటాయి. ఖచ్చితంగా ఈ యొక్క ఖర్చుల్ని మనం ఇప్పుడే పెట్టుకోవాలి అన్న విధంగా పరిస్థితులు ఉంటాయి. ఈ వారం ధనుసు రాశి వారికి కలిసొచ్చే రంగు నీలం, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య 3. ప్రతిరోజు ప్రతినిత్యం రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని పఠించండి. అవకాశం ఉన్నవారు ఆవు పాలతో గురుగ్రహానికి పాలాభిషేకం జరిపించి ఆ తర్వాత మాత్రమే నూతన కార్యక్రమాలని ప్రారంభించండి. ఈ రాశ్యాధిపతి అయిన గురుడు ఆరింట ఉండటం అనేది కొద్దిపాటి సమస్యలకి కారణం అవుతుంది. అప్రమత్తంగా ఉండి వ్యవహరించండి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ కప్పు సాంబ్రాణి, త్రిశూల్ పౌడర్తో ధూపం వేయండి. నరదిష్టి తొలగిపోతుంది. అరటినార ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన చేయండి. సంతాన సంబంధమైన సమస్యల నుండి బయటపడగలుగుతారు. సంతాన పురోగతి నిమిత్తం మహాపాశుపత హోమాన్ని జరిపించండి. అన్ని విధాలుగా మంచి పరిణామాలు ఏర్పడతాయి.